ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మూల మంత్రం అండి. ఒక్క రోజులో 3 లేక 21 లేక 108 సార్లు 48 రోజుల పాటు జపిస్తే మీ జాతకంలోని కాలసర్పదోషము లేక తెలియక బాధపడుతున్న ఎలాంటి దోషాలు ఉన్నా అవన్నీ దూరమవుతాయి. వారాహిదేవికి నైవేద్యంగా దానిమ్మ పండు, బెల్లం పానకం, పులిహోర సమర్పించవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో వారాహిదేవి ఆరాధన చేయడంతో అద్భుత ఫలితాలు పొందుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి నమో భగవతి వారాహి వారాహి నమో భగవతి వార్తాళి వార్తాళి నమో భగవతి వారాహి వారాహి. ఈ మంత్రాన్ని శ్రద్ధగా పఠించండి, అంతా మంచి జరుగుతుంది. మీకు ఇంకా సమస్య అనిపించినా, ఏ ఇబ్బంది ఉన్నా ఒకసారి నమ్మకంతో మా గురువు గారితో మాట్లాడండి. ఆయన మీ సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తారు.